శ్రీశైలం వెళ్లే పాదయాత్రికులపై అటవీశాఖ తాత్కాలిక ఆంక్షలు విధించింది. నంద్యాల జిల్లా ఆత్మకూరు అటవీ డివిజన్ పరిధిలో మహాశివరాత్రి పురస్కరించుకొని రెండు తెలుగు రాష్ట్రాల నుంచి మల్లన్న భక్తులు పాదయాత్రగా వెళ్లి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని దర్శించుకోవడం గత కొన్ని సంవత్సరాల నుంచి ఆనవాయితీగా కొనసాగుతుంది. అయితే ఈ సంవత్సరం భారతదేశంలోని అన్ని టైగర్ రిజర్వ్ ప్రాంతాల్లో నాలుగు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించే అఖిల భారత పులుల గణన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సందర్భంగా నాగార్జున సాగర్ శ్రీశైలం రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలో కూడా చేపట్టినట్లు Atmakur project tiger division deputy director Vignesh Apovah తెలిపారు. ఈ కారణంగా ఆత్మకూరు, నాగులూటి, శ్రీశైలం రేంజ్లో ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు ఈ లెక్కింపు ప్రక్రియ కొనసాగుతున్నందున పాదయాత్రికులను ఎవరిని అటవీలోకి అనుమతించడం లేదని తాత్కాలిక ఆంక్షలు విధించినట్లు ఆయన తెలిపారు. ఫిబ్రవరి ఎనిమిది నుంచి పదిహేను వరకు వెంకటాపురం నుంచి పాటకేశ్వరం వరకు పెచ్చెరువు, నాగులూటి మార్గం గుండా పాదయాత్రలకు అనుమతిస్తున్నట్లు డీడీ విఘ్నేష్ అపోవా వెల్లడించారు. భక్తులు సహకరించాలని కోరారు.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడుకోని అని అంటే దాని అచ్చులు అనేది మనం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.